మిత్రులారా నమస్తే. హృదయపూర్వక ధనుర్మాస శుభాకాంక్షలతో తిరుప్పావై పద్దెనిమిదవ పాసురాలాపనకు శుభస్వాగతం. శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం. உந்து மதகளித்தன் ஓடாத தோள்வலியன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமழும் குழலி கடை திறவாய் ஒந்தெங்கும் கோழியழைத்தனான் மாதவி பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவினான் பந்தார் விரலி உன்மைத்துனன் பேர்பாட செந்தாமரை கையால் சீரார் வளையொளிப்பா వన్దు తిరవాయ్ మగిళిందు ఏలోరెంబావాయ్. ఆండాల్ తల్లి ద్వారపాలకులను ఒప్పించి నందగోపుని భవనంలోకి వెళ్ళి నందుణ్ణి, యశోదమ్మను, కృష్ణుణ్ణి, బలరాముణ్ణి నిద్రలేపింది. అయితే వారు నిద్ర నుండి మేల్కోలేదు. అప్పుడు వారు ఆలోచించి శ్రీకృష్ణునికి ఎంతో ఇష్టమైనటువంటి ప్రియమైనటువంటి నీలాదేవిని మధ్యవర్తిగా ఉంచుకొని, నీలాదేవిని ముందుంచుకొని ఆ కృష్ణుని నిద్రలేపాలా అనుకున్నారు. నీలాదేవి శ్రీకృష్ణుడి మేనమామ కుంభకుని కుమార్తె, సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారంగా చెప్పుకుంటాం. ఆమెనే నప్పిన్నై అంటాం, నాగ్నాజితి అని కూడా అంటాం. మరి అట్లాంటి ఆ నీలాదేవిని ఆండాల్ తల్లి తన మిత్రబృందంతో కలిసి ఈ విధంగా ప్రార్థిస్తోంది. మదగజాలనే వశపరుచుకోగల గుండె బలం కలవాడైనటువంటి, గొప్ప భుజబలం కలవాడైనటువంటి నందుని కోడలా, సుగంధముచే మిక్కిలి పరిమళిస్తున్న కేశపాశములు గల ఓ నీలాదేవి, తెల్లారింది లేవమ్మా. అవిగో కోళ్ళు అన్ని దిక్కులా కూస్తున్నవి. జాజిపందిరి మీద కోకిల సమూహాలు మృదుమధురంగా పలుమార్లు కూస్తున్నవి. నిన్నటి దినం ఆ శ్రీకృష్ణునితో ఆడిన పూబంతిని నిద్రలో కూడా వదలకుండా ప్రేమగా చేతియందు ఆ బంతిని కలిగిన నీలాదేవి, నీ బావ శ్రీకృష్ణుని వైభవమును కీర్తించుటకు గుణగణాల్ని గానం చేయుటకే మేము వచ్చాం.
ఎర్రతామరల వంటి నీ హస్తం, లలితమైనటువంటి నీ చేతుల యందున్న బంగారు గాజుల గలగలల సవ్వడి మా చెవులబడేలా లేచి వచ్చి సంతోషంగా తలుపు తీయమ్మా అని ప్రార్థిస్తున్నారు. ఈ పాసురంలో నందగోపుడు అంటే ఆచార్యుడు, గజం అంటే భగవానుడు. ఏనుగులను వశీకరించుకును నందగోపుడు అంటే భగవంతుని వశములో నుంచుకున్న ఆచార్యుడు. గడియ తీయటం అంటే అమ్మ కటాక్షించి కర్మానుగుణంగా కాక కృపానుగుణంగా మనను పరమాత్మ రక్షించునట్లు చేయుట. కోళ్ళు అంటే భగవత్ కైంకర్యమునందు శ్రద్ధ గల భక్తులు. కోకిలలంటే మధురగానం చేసే ఆళ్వార్లు. సుగంధం అంటే నిరతిశయ ప్రేమ. పూబంతి కలిగిన చెయ్యి అంటే లీలా విభూతి కూడినటువంటి జ్ఞానం. మిత్రులారా, ధన్యవాదాలు. శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం. పంతొమ్మిదవ పాసురంతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.